తాజా కూరల్లో రాజైనటువంటి వంకాయతోటి అద్రిపోయే టేస్ట్ తోటి చాలా తక్కువ టైంలో తక్కువ ఆయిల్ తోటి సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపించబోతున్నాను, చూసేయండి. Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని బండి పెట్టి ఒకటిన్నర స్పూన్లు ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుని దానిలోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా మగ్గిపోయిన తర్వాత ఒక చిన్న స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఏమాత్రం పచ్చివాసన ఉన్నా కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ కర్రీని చేయాలి అనుకున్నప్పుడే ఒక అరగంట ముందుగానే నేను పచ్చిశనగపప్పుని మూడు నాలుగు స్పూన్లు అయితే తీసుకుని నానబెట్టి ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఉల్లి ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయినాయి కాబట్టి దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకుని తగినంత సాల్ట్ అనేది వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పును కూడా ఇందులోకి వేసేసి బాగా మిక్స్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెడితే ఈ వంకాయ ముక్కలు కానీ ఎయిటీ పర్సెంట్ ఉడికింది కదా, రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ కూడా చక్కగా పప్పు అనేది ఉడికిపోతుందండి. పలుకుగా ఉంటేనే కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ రెసిపీ అనేది నా ఓన్దేం కాదు, నేను స్కూల్ డేస్లో ఉండంగా నాన్న అనే ఒక సీరియల్ చిన్నపిల్లవాడికి సంబంధించి ఒక సీరియల్ అనేది వస్తూ ఉండేదండి. దానిలో నేను ఈ కర్రీని చూశానండి. మరి యూట్యూబ్ పుణ్యమాని నా చిన్నప్పటి రెసిపీస్ గుర్తు తెచ్చుకోవటం, ఆ క్రాఫ్ట్ వర్క్లు నేను ఏమేమి చేసేదని వాటిని కానీ అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా మీ ముందైతే ఉంచుతున్నానండి. మరి చూస్తున్నారు కదా, వంకాయ ముక్కలు అనేవి పప్పు కానీ వంకాయ ముక్కలు కానీ చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారాన్ని అయితే వేసేసుకోవటమేనండి. ఎటువంటి మసాలాలు దీనిలోకి వేయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న సైజు కొబ్బరికాయని కూడా చక్కగా తురుముకునైనా లేదా మిక్సీ పట్టైనా, పేస్ట్గా అయితే కాదండి, కొంచెం తురుము అనేది ఉంటేనే బాగుంటుంది. ఇలా ఈ కొబ్బరి తురుముని కూడా వేసేసుకుని మంచిగా కలిపేసేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసుకున్నాము అంటే ఎంతో టేస్టీ అయిన cocodalbrinjalcurry అనేది రెడీ అయిపోతుందండి. మరి చూస్తున్నారా, వంకాయ అంటే ఏ రెసిపీ చేసినా కూడా చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు కదండి. వంకాయతో ఏ ఏ కర్రీ చేసినా కూడా టేస్ట్గానే కుదురుతుంది. మరి వంకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళ మటుకు ఒకసారి ఈ పద్ధతిలో కర్రీని చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరి మా ఇంట్లో వాళ్ళకైతే వంకాయ పెద్దగా ఇష్టం ఉండదు, కానీ ఇలా ఫస్ట్ టైం నేను చేసి పెట్టినప్పుడు మా ఇంట్లో వాళ్ళైతే ఫిదా అయిపోయారని ఎవరికో అనుకునేరండోయ్, వంకాయకైతే ఫిదా అయిపోయారు. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. మరి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.